తెలంగాణలో bjp ఎమ్మెల్యేను టచ్ చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కూలడం ఖాయమని హెచ్చరించారు బీజేఎల్పీ నేత alleti maheshwar reddy. అలాగే తాము గేట్లు ఎత్తితే 48 గంటల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉండదంటున్న మహేశ్వర్ రెడ్డితో మా political bureau chief Srinivas face to face.
BJP శాసనసభ పక్ష నేత alleti maheshwar reddy మనతో ఉన్నారు. చెప్పండి మహేశ్వర్ రెడ్డి గారు, bjp ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు అని కోమటిరెడ్డి వ్యాఖ్యలు చేయడం మీరు ఎట్లా చూస్తారు?
కోమటిరెడ్డి డొల్లా మాటలు మాట్లాడుతున్నాడు. కోమటిరెడ్డి ఏదో రాజకీయ లబ్ధి కోసమో లేకుంటే బ్రేకింగ్ న్యూస్ కోసమో ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలకు ఏమవసరం అండి ఆయనతో టచ్లో ఉండడానికి? ఆయననే గడ్కరీని కలిసి వచ్చి, గడ్కరీ గారిని కలిసి వచ్చిండు, ఆయన్ని అమిత్ షా గారిని కలిసి వచ్చిండు, అందరిని కలిసి వచ్చిండు. ఆయననే షిండే కాదని తయారున్నాడు. ఆయననే రేపు నా వెంబడి నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు, నేను వస్తా అని చెప్పి ఆలోచిస్తున్నాడు. మాకేం అవసరం అండి?
అలాగే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, ఇతర ఒక్కొక్క రోజు ఒక్కొక్క కేసు, ఒక వివాదం బయటకు వస్తుంది, ఒక స్కామ్ బయటకు వస్తుంది. ఈ పరిస్థితిలో ఏంటి bjp విధానం ఏంటి? కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఎలా కార్యాచరణ తీసుకోబోతుంది?
చూడండి, ఫోన్ ట్యాపింగ్ అంతా కూడా కేంద్ర ప్రభుత్వ పరిధిలోకి వస్తుంది. ఇది హోమ్ సెక్రటరీ గారు ఆయన పరిధిలోకి వస్తుంది. మరి ఆయన ఏదన్నా ఉంటే సిబిఐకి ఇవ్వమనండి. రాష్ట్ర ప్రభుత్వం దీంట్లో చేసి ఏం సాధిస్తుంది? అది నిలబడకుండా నిలబడదు. మీరు ఏదైనా ఇది చేస్తే నిజంగానే చిత్తశుద్ధి ఉండి నిజంగా వాళ్ళందరి మీద కఠిన చర్యలు జరగాలనో లేకుంటే ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అన్ని అంశాలు బయటకు రావాలంటే మీరు సిబిఐకి ఎంక్వైరీ ఇవ్వాలి. కానీ సిబిఐకి ఇవ్వకుండా మీరు ఇక్కడ లోకల్ పోలీస్ తోటి చేస్తే ఏమవుతుందండి? అది మీ పరిధిలోకి రానటువంటి అంశం కదా.
కేటీఆర్ మాట్లాడుతూ ఒకరిద్దరు లుచాగాళ్ళది ట్యాపింగ్ కావచ్చు, అదే అని రాద్ధాంతం చేస్తున్నారు ఎందుకు అని చేసిన వ్యాఖ్యలపైన సుమోటోగా తీసుకోవాలని డిమాండ్ వస్తుంది. దాన్ని ఎట్లా చూస్తారు?
చూడండి, కేటీఆర్ గారు అహంకారపూరితమైనటువంటి మాటలు, ఆ అహంకారపూరితమైనటువంటి మాటలు మంచిది కాదు. ఇప్పుడు మొత్తం ఈ రాష్ట్రంలో అందరు ఫోన్ ట్యాపులు చేసిన దాంట్లో నా పేరు కూడా ఉన్నది. మరి ఇలాంటి ఫోన్ ట్యాప్ చేసినటువంటి వ్యక్తి ఈరోజు ఈ రకంగా లుచ్చాలు లంగాలని అంటే ఇక ఆయన ఎథిక్స్ ఆయనకి వదిలేస్తున్నాం. ఆయన ఈ రకంగా మాట్లాడడం మంచి పద్ధతి కాదు.
కేసీఆర్ చాలా రోజుల తర్వాత క్షేత్ర పర్యటనకు వెళ్తున్నారు, రేపు నల్గొండ ఇతర ప్రాంతాలు చేస్తున్నారు. ఎట్లా చూస్తారు ఈ కేసీఆర్ తీరును?
పాపం పని లేదు కదా, ఇంట్లో యాష్టకు వచ్చింది, పోయి తిరిగేస్తారు, తిరగరాని కదా, ఏమున్నది.
రాజకీయ గుర్తింపు కోసమే నోటికి వచ్చిన మాటలు మాట్లాడుతున్నారు తప్ప bjp ఎమ్మెల్యేలకు అవసరం ఏమొచ్చిందో అవసరం లేదని కూడా చెప్తున్నారు. అలాగే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారము కేంద్ర ప్రభుత్వ పరిధిలోనిది, దాంట్లో నిజానిజాలను నిగ్గుదేలాలంటే సిబిఐ విచారణకు ఇవ్వాలి ఆ కేసును అని కూడా మహేశ్వర్ రెడ్డి డిమాండ్ చేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో Srinivas, sitivision Hyderabad, O2 studio.